హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు గోరు చిక్కుడుకాయతో పులుసు తయారు చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్తో కానీ ముద్దతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా గోరు చిక్కుడుకాయలను తీసుకొని మొదలు చివర కట్ చేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక ఇంచు మందం ఉండే విధంగా గోరు చిక్కుడుకాయలన్నింటినీ ఇంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కడాయిలో నీళ్ళు వేసి ఇంచిన గోరు చిక్కుడుకాయ మిశ్రమాన్ని వేసి చిక్కుడుకాయ బాగా ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ఉడికేలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసి నీళ్లు వేసి చింతపండును బాగా నానబెట్టుకొని రసం తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మన చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. నీటిని మొత్తాన్ని స్ట్రెయిన్ చేసి చిక్కుడుకాయ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్రను వేసి జీలకర్ర చిటపటమనేంత వరకు వేయి ఐదారు పచ్చిమిర్చిని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసి ఒక మీడియం సైజు తెల్లగడ్డను పొట్టు తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఉల్లిపాయ వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారాల్సిన అవసరం లేదండి. వేగి ఉల్లిపాయలోంచి పచ్చివాసన పోతే సరిపోతుంది. రెండు చిటికెళ్ళ ఇంగువను కూడా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ఈ విధంగా వేగితే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని మనం ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కలను వేసుకోవాలి. గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత గరిటెతో మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి రసం తీసుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకుని సాలకపోతే కొద్దిగా వేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, అందుకే నేను కొద్దిగా వేసాను. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని వేయించి పొడి చేసిన నువ్వులు కరివేపాకు పొడిని వేసుకోవాలి.
ఇదే అండి ఈ కర్రీకి టేస్ట్ వచ్చేది. చాలా బాగుంటుంది ఈ పొడి వేయడం వల్ల. కర్రీతో ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మూతతో క్లోజ్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ కర్రీ చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. రైస్తో కానీ చపాతీతో కానీ ముద్దతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీ ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.